మనం ఏమన్నా గొర్రెలమా? మనము ఒకరు ఒకరు దుంకుతుంటే వాళ్ళేమన్నా దుంకనీకి మన ఇష్టం. ఓటు అనేది మన హక్కు. ఓటు అనేది అడిగినారా అడిగినారా చెప్పాలి. మరి మీకు నోరు ఎందుకు రావడం లేదు? గొంతు ఎందుకు ఇప్పడం లేదు? మీరు ఎవరికి భయపడాలి? మనం ఎందుకు భయపడాలమ్మా? ఇప్పుడు మనం ఓట్లేసి గెలిపించి మనం అధికారం ఇచ్చి ఎవరికి భయపడాలి? మీ అందరూ కూడా ఇట్లా అడ్డం నిలబడి ఆపి అడిగే అధికారం మీ అందరికీ ఉంది. ఉంది నేను మంచి పనులు చేసుకుంటా ముందరికి సాగుతానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇది జరగబోయేది ఇదే నిజం. అధికారులతో మాకు ఇచ్చినాకనే పైకి పోవాలి. కింద ఉన్నోనికి హక్కు లేకుండా పైనోనికి ఎట్టొచ్చది హక్కు? మాకల్లా భారీ మా రైతాంగానికి సరిపోయినాక పైకి తీసుకొని పోరి. అది ఎవరన్నా కానీ ఏం మనల్ని చంపుతారా? మళ్ళా పోయి కలవడాలి, మన మన హక్కు మనం సాధించుకోవాలి.
అస్సలాము.
ముస్లిం లీగ్ బ్యాటరీ మాకంటే ఆడు ఎట్లా ఇస్తాను మదర్
ఇందిరమ్మ పార్టీ ఒకసారి అవకాశం ఇవ్వండి.
చెప్పు సార్.
రమేష్ తో మారేసు చక్రపాణి మైక్స్ తో इधर ఇక్కడ
ऐसे लोग
कैसा भी करो भाई, मार्केट का हालत बदल दो, कोई भी नहीं कर सकते। मैं यहाँ भाई सोचो तुम सब लोग, सबको भाई को सबको घर में सबको को बोल के दलवाना देखो।
दला दे सर, गारंटी।
फिर को बेटन को एक बार मौका दिया तो हमने सत्यानाश हो जाते నంద్యాల. तुम्हारे को मालूम है क्या चल रहा राजकीय बोल के मार्केट में मालूम तो
मालूम मालूम
మన వాళ్లకు ఎవరికన్నా ఏమన్నా కావాలంటే వాళ్ళని అడుక్కోవాలి. ఈడ ఇద్దరికి ఒకరికి పెత్తనం ఇచ్చినారు, వాళ్ళదే పెత్తనం. ఈడ డబ్బు పెట్టి విర్రవీగుతున్నారు వాళ్ళు. ఆ డబ్బు వాళ్ళ అహంకారాన్ని దించాలంటే మీరందరూ ఓటుతోనే బుద్ధి చెప్పగలుగుతాం. ఈ పదమూడో తేదీ పోతే వాళ్ళు ఇప్పుడు బజార్లు పట్టుకొని తిరుగుతున్నారు కదా, పదమూడు తర్వాత ఎవరు కనపడను కూడా కనపడరు, మనం పోయినా పలకరు. ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, మన స్థానికులు గెలిస్తే మార్పు వస్తుంది. నా వద్దుమా, ఒకసారి ఖచ్చితంగా మార్చండి, ఓటు మార్చాలి. సలాం అలేకుమ్. हाथ के निशान की वोट डालना क्या हुआ? जरा ख्याल करो भाई, इस बार दो वोट ना डालना। देखो बिल्कुल कंफ्यूज हो गए उधर इधर बोला तो वो भी वहाँ। सलाम अलैकुम भाई, हाथ के निशान की वोट डाल भाई कांग्रेस पार्टी को। भूल ना को भाई, हाँ इस बार ख्याल करो जरा। ఉండేది కూలూరోడు పైన పద్మనాభ రెడ్డి. అది తప్పకుండా బీదోళ్ళ కోసము, రైతుల కోసం, రైతు కూలీల కోసం ఏదైనా సాయం చేసే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చేస్తుంది.
ఏ తప్పు
హస్తం గుర్తుకు శిల్ప వాళ్ళని నమ్మికిన మళ్ళా మన పిలక వాళ్ళ చేతికి ఇచ్చినాము, కత్తిరించుకోమంటారు. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు వాళ్ళని భరించన్నాం.
చేసినాడు పో శిల్పం, మత్తగా చేసినాడు మా బిడ్డ మత్తగా చేసింది, మత్తగా చేసినాడు పో శిల్పమ్మ.
అసలు నేను నాకు తెలిసి వాళ్ళ ముఖాలు కూడా.
చూసినారు మీరు ఇంతవరకు బిల్డింగ్ కాదు, ఏమి ఇయ్యరు ఇప్పుడు మన
బిల్డింగ్ వేయలేదు పోమా.
నా పెద్ద పేపర్ పెద్ద పేపర్ అయినా.
పార్టీలో. జాగ్రత్త తల్లి, మీరు ఓట్లు మనము రెండు వేలు ఇచ్చి ఐదు సంవత్సరాలు భరించాలి వాళ్ళను. రెండు వేలు నీకు ఇంటికి నలుగురు బంధువులు వచ్చి అయిపోతుంది. జాగ్రత్త, ఆలోచన చేసి ఓట్లు వేసుకోరి.
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మా.
వచ్చినాడు, చేస్తాము చేస్తాము చూస్తాము చేస్తాము, ఈ రెండు మాటలే.
అంటే మీరు మరి క్వశ్చన్ ఐదు సంవత్సరాలు అయింది కదన్నా ప్రభుత్వం వచ్చి.
Whatever may be going on, five years fourteen years చేసిన వాళ్ళు ఉండారు, అందరూ ఉండారు. కానీ there is not development in the rural area, you know particularly especially S C S T.
Yes, I understand.
Is not asking any question, you cannot do it about it. That's all.
ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నేను కూడా రైతుని, రైతు కష్టం తెలిసిన ఖచ్చితంగా దీనిపైన పోరాడే నేను ఈ నంద్యాలలో మన స్థానికులు గెలవాలి ఒకసారి అని చెప్పేసి పోరాడుతున్నాను.
I'm also తప్పకుండా
మీలాంటి వాళ్ళు అవకాశం ఇస్తే తప్పకుండా మీలాంటి వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు జవాబు చెప్తాం మనం.
తప్పకుండా తప్పకుండా.
ఏం చేసి ఓటేరి నంద్యాలలో గెలిచాలి. మీరు పొరపాటున మనము మన ఓటును అమ్ముకున్నామంటే మీ దగ్గరకు వచ్చే డబ్బు ఆ వాళ్ళు ఇచ్చే రెండు వేల రూపాయలు కరెక్ట్ గంట సేపు రెండు గంటలు ఖర్చు. ఐదు సంవత్సరాలు మనం వేసిన ఓటుతో ఐదు సంవత్సరాలు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. నీ ఓటు విలువ రెండు వేలే, వాళ్లకు మన ఓటు విలువ మర్చిపోకరి. ఓటు ఓటు పొరపాటుని వాళ్ళు ఇచ్చే లెక్క ఎంత గంటకు అయిపోతుంది మనకు ఆ జోలోది. ఈ నుంచి అట్ట పోయి అట్ట పోయి ఒక ఇద్దరు మొగుడు పెళ్ళం పోయి తినేస్తే అయిపోతుంది లెక్క. వాళ్ళకేమో ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తున్నాం మనం. ఆ రెండు వేలకు ఐదు సంవత్సరాలు మన మీద ఎక్కి తొక్కుతారు వేసి. ఎవడు పలకరించేతోడు కూడా ఉన్నాడు, ఇంత ఓట్లు అయిపోతాం మనల్ని. జాగ్రత్తగా వచ్చినారు. తెలుగుదేశం చేసింది, వైసీపీ చేసింది. ఓసారి ఆలోచన చేసి రేపు ఓట్లు వేసేటప్పుడు ఖచ్చితంగా ఆలోచన చేసి ఆలోచించి ఓటేయండి అంతే నేను అడిగేది. మనం ఏదో వాళ్ళు ఏదో తెచ్చి డబ్బులు వారేచ్చే మనం ఏం వాళ్ళ కింద పనిచేసేతోళ్ళం కాదు, లేకుంటే వాళ్ళ కింద గాసగాళ్ళం కాదు. ఓటు మీ హక్కు, ఓటే మీ ఆయుధం. ఆ ఆయుధాన్ని మీరు కరెక్ట్ వాడినారంటే ఈ పనులన్నీ ఉరుకులాడతాయి. వాటి ముక్కు పిండి అధికారి తెలుగుదేశానికి అవకాశం ఇస్తాం, జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తాం. సరే, ఇక్కడ నాయకుడు సరైన వాళ్ళు ఉన్నారా? లేరు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళిద్దరు వచ్చి పోటీ పడి డబ్బులు పంచుతున్నారు. డబ్బులు పంచుతానే నీకు ఓటేయాలనా? నీ రెండు వేలు ఎంతసేపు అయ్యా? నువ్వు గంట సేపు మీ బంధువులను పిలుచుకొని బయటికి పోతే అయిపోతుంది. వాళ్ళకేమో ఐదు సంవత్సరాల అధికారం. మన వాళ్ళు ఇచ్చిన రెండు వేలకు ఐదు సంవత్సరాలు మనం వాళ్ళకి అధికారం ఇవ్వాలి. మన డబ్బులేమో గంటకు అయిపోవాలి.
అంతేనా?
ఆలోచన చేయండి. ఓటేసాలకు మనం మనస్ఫూర్తిగా మనం ఎవరికిచ్చే నాయకుడు పలుకుతాడో పని చేయించుకోగలుగుతామో ఆ నాయకునికి ఏంటి ఏమ్మా జాగ్రత్త తల్లి. ఓటే మీ హక్కు, ఓటే మీ ఆయుధం. ఈ ఇంత పదమూడో తేదీ అయిపోతే మిమ్మల్ని ఎవ్వరు పట్టించుకోరు, మీ బజారు కూడా రారు. ఆ మంచోళ్ళకి ఏందమ్మా, మీకు పలికేతోళ్ళకి ఏంటి? ఒకసారి హస్తం గుర్తుకు పెట్టండి తల్లి కాంగ్రెస్ పార్టీకి.